అలాగే వారి టీములకు ఆహ్వానిస్తున్నాం.
చూడన్నా.
అలాగే
ప్లీజ్ అర్థం చేసుకోండి.
అడిగినా కూడా దోమల మందు ఎందుకు కొట్టడం లేదంటే మాకు కమిషనర్ సారు డీజిల్కు డబ్బు.
చాలాసార్లు రావడం జరిగింది. ఇక్కడ చాయ్ పే చర్చ మనం ఇక్కడ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశాము. స్టార్ట్ చేసినప్పుడు ఇక్కడ కాంతన్న వీళ్ళందరూ వచ్చినారు నా దగ్గర వచ్చి చెప్పారు, అన్న ఈ వైయస్సార్ నగర్, నందమూరి నగర్ లో మీరు ప్రత్యేక దృష్టి పెట్టాలి. ఈ రెండు వార్డులు కలిసి 10,000 పైన అయిపోయింది. ఇంకొకటి ఎక్కువ మంది సెటిలర్స్ ఉన్నారు, అవుట్ సైడర్స్ ఇంకా చాలా మంది అవుట్ సైడర్స్ ఉన్నారు. లోకల్ వాళ్ళు తక్కువ, లోకల్ వాళ్ళు దాదాపు నేను అనుకునే ప్రకారం ఒక 50% ఉంటే 50% బయట వాళ్ళు ఉన్నారు. ఫస్ట్ మెయిన్ మన ఎంట్రన్స్ బాగుండాలంటే ఆ బ్రిడ్జి కంప్లీట్ కావాలి. మీరు చూశారు ఆ బ్రిడ్జ్. ఖచ్చితంగా నాన్నగారికి మొన్న కూడా మనం చెప్పినాము, మొన్న ఫైనాన్స్ మినిస్టర్ వచ్చినప్పుడు కూడా చెప్పినారు, సార్ ఆ బ్రిడ్జ్ ఎంత వీలైతే అంత తొందరగా కంప్లీట్ చేయాలని. ఆ బ్రిడ్జ్ ఒకటైతే ఇన్షాల్లా ఇదన్నీ ఇంకా పరిగెత్తుతుంది, అన్ని రోడ్లు అన్నీ కానీ ఏదన్నా కానీ. మీరు చూశారు, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నిసార్లు మీ వార్డుకి వచ్చినామో మీకు తెలుసు. ఎక్కడెక్కడ మేము వచ్చి ఎక్కడన్నా ఈ డ్రైనేజ్ స్టార్ట్ అయితే అక్కడనే మన కాంట్రాక్టర్ ని పిలిచి అక్కడనే భూమి పూజ చేసి అక్కడనే స్టార్ట్ చేసాం. మీరు చూశారు మొన్న టైలర్స్ కాలనీ మా ఎవరు చెప్పారమ్మా, టైలర్స్ కాలనీ మీరు రాలేదని చెప్పారు, కానీ ఆ రోజు మీరు ఎక్కడ ఉన్నారో తెలియదు. మేము టైలర్స్ కాలనీ వచ్చినాం, వచ్చి మొత్తం చూసినాం. టైలర్స్ కాలనీలో మొన్న 30 లక్షలు రోడ్డు కూడా శంకుస్థాపన చేశారు మంత్రి గారు వచ్చి. ఆ రోజు మేము టైలర్స్ కాలనీ వచ్చినప్పుడు వాళ్ళు ఒకటే అన్నారు, అన్న మీరు టైలర్స్ కాలనీ లోపల వరకు వచ్చారు, లాస్ట్ టైం 5 ఏళ్ళలో ఎమ్మెల్యే కానీ ఒక్కసారి కూడా, ఈ మాజీ ఎమ్మెల్యే ఒక్కసారి కూడా కనీసం ఆ ఏరియాకి వచ్చి కూడా చూడలేదు, కనీసం కౌన్సిలర్ కూడా చూడలేదు. కానీ ఆ కౌన్సిలర్ కి 100 ప్లాట్లు ఉన్నాయని చెప్పింది మీరే. చెప్పినారా లేదా? మీరే చెప్పారు. ఆ ఏరియాలో మొత్తం వాళ్ళదే. మొత్తం ఏం చేశారంటే ఆ లాస్ట్ ప్రభుత్వంలో మొత్తం ప్రతి ఒక్కరికి ప్లాట్లు అంతా కబ్జా చేశారు. సరే, అది వాళ్ళు ఏం చేశారో అది గతం కదా, కానీ మనం ఏం చేస్తున్నామో అది మనం ఇది చేయాలి. ఎందుకంటే మీరు చూశారు వైయస్సార్ నగర్ లో మనం చూస్తుంది ఈ ఒక్క రోడే సిమెంట్ రోడ్ వేశారు. మళ్ళీ కౌన్సిలర్ ఆయన ఇంటి దగ్గరనే సిమెంట్ రోడ్ వేశారు. దాని తర్వాత ఎక్కడన్నా కనిపించిందా మీకు రోడ్డు? ఎక్కడా కనిపించదు. కంపల్సరీ మేము లాస్ట్ ఈ ప్రభుత్వంలో కంపల్సరీ ఏ ప్రామిసెస్ చేశామో కంపల్సరీ ఆ ప్రామిసెస్ ఖచ్చితంగా నిలబెడతాం. ఎందుకంటే దాదాపు మనం ఈ 6 నెలల్లో మీరు చూశారు, 6 నెలల్లో దాదాపు మన మంత్రి గారు 8 కోట్ల వరకు ఈ శంకుస్థాపన చేశారు. నంద్యాలలో 8 కోట్లు, మళ్ళీ మన నంద్యాల మండలంలో, గోస్పాడు మండలంలో రోడ్డు కోసం, డ్రైనేజీ కోసం 8 కోట్లు శాంక్షన్ చేశారు. ఆ వర్క్లు కూడా స్టార్ట్ అయింది. మీరు చూస్తున్నారు. మన ఎందుకంటే మంత్రి గారికి నేను చెప్తున్నాను, నాన్న ఇక్కడ మనకు కంపల్సరీ రోడ్లు వేయాలి అంటే అప్పుడప్పుడే కమిషనర్ గారిని పిలిచి శాంక్షన్ చేపిస్తున్నారు. ఎందుకంటే నేను తిరిగినాను, మేము మీకు దగ్గర ఓట్ల కోసం వచ్చినాను, ఖచ్చితంగా మళ్ళీ నేను మీ దగ్గర ఓట్లు కావాలంటే ఖచ్చితంగా మీ వర్క్ చేస్తేనే మీ దగ్గర మళ్ళీ మనం ఓట్ల కోసం. కొన్ని పనులు అవుతాయి, కొన్ని పనులు కావు, కానీ టైం తీసుకుంటుంది. ఎందుకంటే ఇది చాలా అంటే చాలా పెద్దవాడు, ఇంత ఏమంటే ఇంత ఈజీ కాదు. ఎందుకంటే మీరు గత 20 సంవత్సరాల నుంచి ఒకటే కుటుంబాన్ని ఓట్లు వేశారు. ఏం చేశారు? ఓట్లు వేస్తే ఎక్కడెక్కడో వాళ్ళు వచ్చి ఇక్కడ సెటిల్ అయిపోయినారు. ఏమన్నా చేశారా? ఏం అభివృద్ధి చేయలేదు. ఇక్కడ మెయిన్ సమస్య వచ్చేసి డ్రైనేజ్ సమస్య, దాని తర్వాత రోడ్ల సమస్య, దాని తర్వాత నేను ఎక్కడ వాటిలో వెళ్తే కూడా ఏం పాములు ఉంటున్నాయి, తేళ్ళు ఉంటున్నాయి, అసలు కరెంటు లైట్లు లేవు. మొన్న మేము పిలిచి కరెంటు లైట్లు వేయించినాం. ఎక్కడ బుగారామరావు తెలుసు, బాబురావు గారికి తెలుసు. అక్కడ నందమూరి నగర్ లో వెళ్తే అక్కడ 5 గంటలు అయితే ఎవరు ఇంటి బయట రావడం లేదు. ఎందుకంటే లైట్లు లేవు, లైట్లు లేవు, పాములు తిరుగుతున్నాయి, పిల్లలు బయటికి రావాలంటే భయపడుతున్నారు. అక్కడ ఒక డ్రైనేజ్ ఫెసిలిటీస్ లేదు. ఒక ఇష్టం వచ్చినట్టు కట్టుకున్నారు, ఇష్టం వచ్చినట్టు పర్మిషన్స్ ఇచ్చేసారు. దానికోసం నేను మున్సిపాలిటీ వాళ్ళకి కూడా చెప్పినాను, సార్ మీరు కంపల్సరీ దీన్ని నందమూరి నగర్, వైయస్సార్ నగర్ మీద ఒక దృష్టి పెట్టాలి. ఎందుకంటే ఇక్కడ చాలా అంటే చాలా పేదవాళ్ళు, ఇంక మొత్తం ఏం చెప్పాలంటే బిలో పావర్టీ లైన్. ఇక్కడ ఈ రోజు మన పొద్దున్న వర్క్ చేస్తే సాయంత్రం సంపాదిస్తేనే అదే వాళ్ళ సంపాదన. దానికోసం అన్నగారు చెప్పినట్టు కూడా ఒక ఖచ్చితంగా, ఎందుకంటే నాన్నగారు కూడా మాట్లాడి ఏదో ఒక స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ అయినా ఇక్కడ చెప్పాలని, మనం ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలని కూడా కోరుకుంటూ, అట్లనే ఇక్కడ వాటర్ ఫెసిలిటీ కూడా చేయాలా. ఎందుకంటే ఇక్కడ వాటర్ ఫెసిలిటీ కూడా చాలా అంటే చాలా వరకు లేవు వాటర్ ఫెసిలిటీస్. బరియల్ గ్రౌండ్ సమస్య చెప్పారు మొన్న. బరియల్ గ్రౌండ్ సమస్య నాన్నగారు వచ్చి చూశారు, చూశారా లేదా? వచ్చినారు, చూశారు. ఇది అన్ని సమస్యలు ఎట్లా అవుతుందంటే మేము వస్తున్నాం ప్రతి వారం నంద్యాలలో ఎన్ని రోజులు ఉంటాయి ఖచ్చితంగా వైయస్సార్ నగర్, నందమూరి నగర్ మీద దృష్టి పెడుతున్నాం. అక్కడ కూడా ఆ రోడ్ల మీద కూడా మీరు చూడండి, ఎక్కడంటే మన ఎస్ఆర్బిసి పోయే రోడ్డు కూడా మొత్తం అక్కడ రోడ్లు కూడా చక్కగా లేవు. నేను ఇరిగేషన్ వాళ్ళకి చెప్తే ఆర్ఎన్బి అంటారు, ఆర్ఎన్బి వాళ్ళు చెప్తే మా డిపార్ట్మెంట్ కాదంటారు, ఈ మున్సిపాలిటీ వాళ్ళు అంటే మాకు సంబంధం లేదంటారు. ఇంత మంది మధ్య మళ్ళీ మనం ఫైల్ తీసుకొని ఇరిగేషన్ దగ్గర వెళ్ళి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకి మీరు ఆర్ఎన్బి వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేయండి సార్ అంటే వాళ్ళు అక్కడి నుంచి ఆర్ఎన్బి వాళ్ళకి సమస్య ఆర్ఎన్బి వాళ్ళకి చేస్తే మళ్ళీ ఆర్ఎన్బి వాళ్ళు అప్పుడు శాంక్షన్ చేస్తారు. అంటే మనం చెప్పుకుంటాం కానీ ఇది ఇన్ని సమస్యలు ఉంటాయి, ఒక్క డిపార్ట్మెంట్ మాకు సంబంధం లేదని పక్కన పడేస్తారు. అంటే ఇంత మన ఫైల్ తిరిగి పరిగెత్తునే పనులు అవుతుంది. మనం ఊరికే ఇక్కడ చెప్పేస్తున్నాము ఇది చేయాలి, కానీ దీని వెనకాల అన్ని సమస్యలు ఉంటాయి. అంటే ఏదంతా ఈజీ కాదు, మనం చెప్పినట్టు ఈజీ కాదు. శాంక్షన్ కావాలి, ఎందుకంటే బడ్జెట్ కావాలి ప్రతిదీ. ఎందుకంటే మనకు 6 నెలల్లోనే మనం దాదాపు ఓన్లీ నందమూరి నగర్, వైయస్సార్ నగర్ లో ఎన్ని పనులు చేశామో మీకే తెలుసు. అక్కడ రోడ్, ఇక్కడ డ్రైన్ వర్క్ స్టార్ట్ చేసాం, రోడ్ వర్క్ స్టార్ట్ చేస్తున్నాం. కంపల్సరీ ప్రతి ఒక్కటి ప్రతి వర్క్ స్టార్ట్ చేసాం కంపల్సరీ ఏదన్నా కానీ. ఎందుకంటే నాకు నందమూరి నగర్, వైయస్సార్ నగర్ నుంచి అర్ధరాత్రి ఫోన్లు చేస్తూనే ఉంటారు. మాకు రేషన్ రావడం లేదని ఒకరు ఫోన్ చేస్తారు, కరెంట్ కట్ చేస్తున్నారని ఫోన్ చేస్తారు, ఎవరన్నా కొట్లాడుకున్నారని ఫోన్ చేస్తుంటారు. ఇంకొకటి ఆయన చెప్పినట్టు ఇట్లా ఇక్కడ రౌడీ షీట్లు, ఇంకా దాని తర్వాత గుట్కా మట్కా అన్ని ఎక్కువ ఉన్నాయి. దానికోసం నాన్నగారు అప్పుడు కూడా ప్లాన్ చేశారు, ఇక్కడ కంపల్సరీ ఒక పోలీస్ స్టేషన్ పెట్టాలని దాన్ని ఆలోచించడం కూడా ఉన్నారు నాన్నగారు కూడా. ఖచ్చితంగా దాని మీద కూడా దృష్టి పెట్టి, ఎందుకంటే ఇక్కడ జనాభా కూడా చాలా ఎక్కువ, దాదాపు 10,000 పైన జనాభా ఉంది. ఇంకొకటి అన్న చెప్పినట్టు కంపల్సరీ మున్సిపాలిటీ వాళ్ళకి మళ్ళీ ఎంఆర్ఓ గారికి మళ్ళీ చెప్పాలి. ఎందుకంటే అన్న సమస్య చెప్పినది అది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే కొత్త ఇల్లు కడితేనే మనకు సర్టిఫికెట్ ఇవ్వాలి, పాత వాళ్ళకి కూడా జెన్యున్ సర్టిఫికెట్ ఇస్తే ఎక్కడ, ఎందుకంటే ఎన్నో చేతులు మారి ఉంటాయి ఎన్నో. ఎందుకంటే ఇక్కడ ఇచ్చిన వాళ్ళకి ఎప్పుడో 1985లో నందమూరి తారక రామారావు గారు ఇచ్చిన పట్టాలే ఇప్పుడు వరకు ఇచ్చిన పట్టాలు, దాని తర్వాత ఎన్నో చేతులు మారింటాయి. అప్పటి నుంచి ఇప్పుడు వరకు జెన్యున్ తీసుకురావాలంటే ఎక్కడ ఉంటాయి కాదు. ఆ సమస్య కూడా ఉంది. కంపల్సరీ అన్ని సమస్యలు. ఇంకొకటి అమ్మగారు చెప్పినట్టు ఎంప్లాయ్మెంట్ ఫర్ ఉమెన్స్, ఆడవాళ్ళకి ఏదన్నా ఉపాధి కల్పించాలని ఖచ్చితంగా దాని మీద కూడా మనం మాట్లాడదాం. ఇంకొకటి స్కూల్ సమస్యలు కూడా ఉన్నాయి ఇక్కడ. ఇంకా లాస్ట్ టైం కూడా మన ఉర్దూ స్కూల్ దగ్గర కూడా రోడ్డు బాగా లేకపోతే అప్పుడప్పుడే రోడ్డు వేయించాము. దాని తర్వాత మన చర్చ్ సురేష్ సార్ చర్చ్ అక్కడ కూడా రోడ్డు బాగాలేతే ఇమీడియట్ మీరు రాత్రి అడిగినారు, పొద్దున వరకు రోడ్డు పడిందా లేదా సార్? అదే మనం ఎందుకంటే మనం వర్క్ చేస్తున్నాం కంపల్సరీ. ఇంకా ఏమన్నా సమస్యలు ఉంటే కూడా మీరు రావచ్చు, చెప్పొచ్చు. కంపల్సరీ మేము మీకోసమే ఉన్నాం. ఎందుకంటే మీకు మేము హామీ ఇచ్చినాం, కంపల్సరీ ఆ హామీలన్నీ పూర్తి చేసే వరకు ఖచ్చితంగా మేము కానీ మా తెలుగుదేశం నాయకులు కానీ ఏదో వీళ్ళు వచ్చినారు సమస్య చిన్నారు వెళ్ళిపోయినట్టు కాదు. నాయకులు పని చేయాలా, కంపల్సరీ మీరు వర్క్ చేయాలా. అప్పుడే తెలుగుదేశం పార్టీ కూడా మిమ్మల్ని గుర్తిస్తుంది. అప్పుడే తెలుగుదేశం పార్టీ ఎవరు మన నిజమైన కార్యకర్త, నిజమైన లీడర్ అని అప్పుడే గుర్తించి వాళ్ళకి టికెట్ ఇస్తుంది. దానికోసం అందరూ కలిసికట్టుగా పని చేస్తేనే మనం వైయస్సార్ నగర్, నందమూరి నగర్ ని మనం ఎట్లా, మనం చంద్రబాబు నాయుడు గారు ఎట్లా దావోస్ వెళ్ళి ఆంధ్రప్రదేశ్ ని మళ్ళీ స్వర్ణాంధ్రప్రదేశ్ ఎట్లా చేశారో కంపల్సరీ మనం నంద్యాల కూడా ఒక దారిలో ఒక రూపు రేఖలు మారాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. జై హింద్, జై తెలుగుదేశం.
అది ఆల్రెడీ చేసాం కదా మళ్ళీ.
చేసినారు, మాకే అమ్మేసుకుంటున్నారు.